సకల చరాచర ప్రపంచాన్ని జాగృతం చేసి సత్యం శివం సుందరం అంటూ ఆధ్యాత్మిక త్రోవలో పయనింపచేసే దివ్యమైన పర్వదినం మహాశివరాత్రి పండుగ. కాలపురుషుడు మనకు ఎన్నో రాత్రులను అందించాడు. కానీ శివరాత్రి వంటి సుజ్ఞాన చైతన్య స్ఫూర్తిని, భక్తి ప్రపూర్తిని పంచే రాత్రి మాత్రం మహాశివరాత్రియే. అటువంటి శివరాత్రి రోజున మనము ఇప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాము. ఈ సమస్త విశ్వమంతా శివమయం. ఈ చరాచర జగత్తుకి ఆధారభూతమైన వాడు శివుడు. అటువంటి శివుడు లింగరూపంలో కొలువుదీరి ఆసేతు హిమాచల పర్యంతం ఆరాధనలు అందుకుంటూనే ఉన్నాడు. దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో అనేక శివాలయాలు ఉన్నా పరతత్వ స్వరూపుడైన పరమశివుడు తన ఆత్మజ్యోతిని పలు ప్రదేశాలలో ఉద్భవింపచేసి ఆయా ప్రాంతాలలో స్వయంభువుగా వెలిశాడు. ఆ విధంగా వెలిసిన క్షేత్రాలు 12 ఉన్నాయి. అవే ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాము. పరమశివుడు స్వయంభూగా కొలువుదీరిన ఈ క్షేత్రాలను స్మరించడము, వాటి గురించి చదవడము, వినడము ఎంతో పుణ్యప్రదము. సప్తజన్మాల పాపాలు నశిస్తాయి, అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. తలుచుకున్నా చాలు తరింపచేస్తాయి ద్వాదశ జ్యోతిర్లింగాలు. ముందుగా ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలను మనకి తెలియజేసే శ్లోకమేంటో చూద్దాం. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యం మహాకాలం ఓంకారే పరమేశ్వరం కేదారం హిమవత్పృష్ఠే డాకిన్యాం భీమశంకరం వారణాస్యంచ విశ్వేశం త్రయంబకం గౌతమీతటే వైద్యనాథం చితాభూమౌ నాగేశం దారుకావనే సేతుబందే చ రామేశం గృస్నేశం చ శివాలయే. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలను తెలియజేసే శ్లోకం ఇది. ముందుగా శ్రీ సోమనాథేశ్వరుడు సోమనాథ్ లింగం గురించి తెలుసుకుందాము. సోమనాథ్ గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ నుంచి 406 కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్ర తీరంలో ఉంది. పూర్వము దీనిని ప్రభాస తీర్థమని పిలిచేవారు. దక్ష ప్రజాపతి తనకున్న కుమార్తెలను అశ్విని మొదలైన 27 మందిని చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. అయితే చంద్రుడు ఒక్క రోహిణిని మాత్రమే ప్రేమగా చూసుకుంటూ మిగతా వారిని నిర్లక్ష్యం చేయడంతో దక్షుడికి కోపం వచ్చి చంద్రుణ్ణి క్షయపీడితుడు అవుతావు అని చెప్పని శపిస్తాడు. దీంతో చంద్రుడు రోజు రోజుకి క్షీణిస్తూ ఉండిపోతాడు. రాత్రి చంద్రుడు వెలుగులు లేక నిస్తేజంగా మారిపోతుంది. దీంతో దేవతలందరూ పరివిధాలుగా ఆలోచించి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తారు. బ్రహ్మదేవుడి సలహా మేరకు చంద్రుడు ప్రభాసతీర్థం చేరుకుని మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి ఆరాధిస్తాడు. చంద్రుడు పూజకు మెచ్చిన శివుడు చంద్రుడు కోరికను తెలుసుకుని, వత్స, నీ మామ అయిన దక్షుడు నవబ్రహ్మలలో ఒకరు. ఆయన శాపాన్ని పూర్తిగా పోగొట్టడం అసాధ్యం. అయితే అందుకు నీకు ఉపశమనం మాత్రం తెలియజేస్తున్నాను. శుక్లపక్షాన నీ కళలు దినదిన ప్రవర్ధమానమై పెరుగుతూ పూర్ణిమ నాడు 16 కళలతో ప్రకాశిస్తావు. కృష్ణపక్షంలో నీ కళలు క్రమంగా క్షీణిస్తాయి అని వరం ప్రసాదిస్తాడు. ఈ విధంగా చంద్రుడికి వరం ప్రసాదించిన శివుడు దేవతలు మహర్షుల కోరిక మేరకు ప్రభాస తీర్థంలో శ్రీ సోమనాథేశ్వరుడుగా కొలువుదీరుతాడు.
ఈ స్వామిని దర్శించడం వల్ల అన్ని రకాలైన వ్యాధులు తొలగిపోయి ఆరోగ్యం సిద్ధిస్తుంది. సౌరాష్ట్ర దేశే విసదేతి రమ్యే జ్యోతిర్మయం చంద్రకళావతంసం భక్తి ప్రధానాయ కృపావతీర్ణం తం సోమనాథం శరణం ప్రపద్యే అంటూ ఆ సోమనాథేశ్వరుడికి శిరస్సు వంచి నమస్కరిద్దాము. ఇప్పుడు శ్రీశైల మల్లికార్జునుడి గురించి తెలుసుకుందాం. శ్రీశైలము మన రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో ఉంది. పూర్వము శివభక్తుడైన శిలాదుడికి శివుడు ప్రసాదించిన వరం వల్ల నంది పర్వతుడనే ఇద్దరు కుమారులు కలుగుతారు. వారికి చిన్నతనం నుంచే శివభక్తి అలవడుతుంది. పెద్దవారయ్యాక వారిద్దరూ తండ్రి అనుమతి తీసుకుని అడవులకు వెళ్ళి శివుడు గురించి తపస్సు చేస్తారు. నంది తపస్సుకు మెచ్చిన శివుడు నంది కోరిన వరం ప్రకారము అతని తలపై వెలుస్తాడు. అదే మహానంది. అలాగే పర్వతుడి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమనగా, పర్వతరూపం దాల్చిన నా పైన మీరు ఎల్లవేళలా నివసించాలి. అలాగే ఈ పర్వత శిఖరాన్ని దర్శించిన వారికి పునర్జన్మ లేకుండా మోక్షం కలిగేలాగా వరం ప్రసాదించండి అని వరం కోరుకుంటాడు. శివుడు వరం ప్రసాదిస్తాడు. ఆ వరం ఫలితంగానే పర్వతుడు ఎత్తైన పర్వత రూపాన్ని పొందగా శివుడు పర్వతలింగంగా మారి పర్వతంపై కొలువుదీరినట్లు ఆ పర్వతమే శ్రీశైలమని, ఆ పర్వతలింగమే శ్రీశైల మల్లికార్జున స్వామి అని స్థల పురాణం తెలియజేస్తోంది. కేవలం శిఖరాన్ని దర్శించినంతనే మోక్షాన్ని ప్రసాదించే క్షేత్రము శ్రీశైలము. శ్రీశైల శృంగే విబుధాది సంగే తులాద్రి తుంగేపి ముదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేకం నమామి సంసార సముద్ర సేతుం అంటూ ఆ శ్రీశైల మల్లికార్జున స్వామికి శిరస్సు వంచి నమస్కరిద్దాము. ఇప్పుడు శ్రీ మహాకాళేశ్వరుడు ఉజ్జయిని గురించి తెలుసుకుందాం. ఉజ్జయిని మధ్యప్రదేశ్ రాష్ట్రంలో భోపాల్ నగరానికి దగ్గరగా ఉంది. క్షిప్రా నదీ తీరంలో ఉంది. పూర్వము ఉజ్జయిని నగరంలో వేదప్రియుడు అనే శివభక్తుడు నివసిస్తూ ఉండేవాడు. ఆయనకు దేవప్రియుడు, ప్రియమేధుడు, సుకృతుడు, సువ్రతుడు అనే నలుగురు కుమారులు ఉండేవారు. కుమారులతో పాటు బ్రాహ్మణ బాలురకు వేద విద్యలను బోధిస్తూ అతిథి అభ్యాగతులను గౌరవిస్తూ నిత్యము శివపూజలు చేస్తూ గడుపుతూ ఉండేవాడు. దగ్గరలోని రత్నమాల పర్వతంపై నివసిస్తున్న దూషణుడు అనే రాక్షసుడు దైవ కార్యక్రమాలను అడ్డుకుని బ్రాహ్మణులను హింసిస్తూ ఉండేవాడు. పూజలు మానివేయాలని దూషణుడు వేదప్రియుడిని ఆదేశించాడు. అయినా వేదప్రియుడు పట్టించుకోకుండా పార్థివలింగాన్ని తయారు చేసుకుని పూజించసాగాడు. ఈ విషయం తెలిసిన వేదప్రియుడు అతని కుమారులపై దూషణుడు దాడి చేస్తాడు. ఆ సమయంలో వారు శివపూజలో నిమగ్నమై ఉన్నారు. ఈ సమయంలో శివుడు మహాకాలుడుగా అవతరించి దూషణుడిని అంతమొందించి వేదప్రియుడిని రక్షిస్తాడు. అనంతరము వేదప్రియుడు ఆయన కుమారులు ప్రార్థన మేరకు జ్యోతిర్లింగ రూపంలో శ్రీ మహాకాళేశ్వరుడుగా ఉజ్జయినిలో కొలువుతీరినట్లుగా కథనం. ఈ స్వామివారిని దర్శించడం వల్ల సకల భయాలు తొలగిపోతాయి. ఉజ్జయినిలో ఉండే మహాకాళేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకోవాల్సిన ప్రత్యేకత ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ రాక్షసులను సంహరించి పరమేశ్వరుడు మహాకాళ రూపంలో ఉద్భవించాడు. ఇక్కడ ప్రాతకాలంలో జరిగే చితాభస్మాభిషేకము చూసి తరించవలసిన పూజా కార్యక్రమము. ఇక్కడే మహంకాళి శక్తిపీఠం కూడా ఉంది. ఇక్కడ మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని పూజించిన వారికి దుఃఖాలన్నీ తొలగి కోరికలు నెరవేరుతాయని శివపురాణం తెలియజేస్తోంది.
ఇంకా ఇక్కడ 84 సిద్ధలింగాలు, 30 శివలింగాలు, ఏకాదశ రుద్రులు, అష్టభైరవులు, జలకుండములు ఉన్నాయి. కుంభమేళాకు లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. అవంతికాయాం విహితావతారం ముక్తి ప్రధానాయ చ సజ్జనానాం అకాల మృత్యోః పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం అంటూ ఆ మహాకాళేశ్వరుడికి శిరస్సు వంచి నమస్కరిద్దాం. ఇప్పుడు ఓంకారేశ్వర్ గురించి తెలుసుకుందాం. ఓంకారేశ్వరు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్ నగరం నుంచి సుమారు 80 కిలోమీటర్ల దూరంలో నర్మదా నదీ తీరంలో ఉంది. పూర్వము ఒకసారి నారదుడు గోకర్ణ క్షేత్రం దర్శించి తిరిగి వెళ్తూ వింధ్యుడి వద్దకు చేరుకుంటాడు. వింధ్యుడు గర్వంతో నేను పర్వతరాజును కదా అని చెప్పి నారదుడితో చెప్తాడు. నారదుడు నీకంటే మేరు పర్వతము శిఖరములు మహోన్నతములై దేవలోకం వరకు వ్యాపించి ఉంది. అందువల్లనే దేవతలు అక్కడ నివసిస్తున్నారు. నీవు అందుకు నోచుకోలేదు కదా అని పలుకుతాడు. నారదుడి మాటలు విని తీవ్రమైన బాధకు లోనవుతాడు వింధ్యుడు. తాను మేరు పర్వతం కంటే గొప్ప పేరు సంపాదించుకోవాలని చెప్పి వింధ్యుడు ఓంకార యంత్రాన్ని తయారు చేసుకుని అందులో శివుడి పార్థివలింగాన్ని ప్రతిష్ఠించుకుని పూజిస్తూ కఠోరమైన తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా, మేరు పర్వతం కంటే గొప్పదనిపించుకోవాలనేది నా కోరిక, మీరు నా శిరస్సుపై నిరంతరము నివాసం ఉండవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని వింధ్యుడు వరం కోరుకుంటాడు. శివుడు వరం ప్రసాదిస్తాడు. ఈలోగా అక్కడికి చేరిన దేవతలు జ్యోతిర్మయ రూపంలో ఉన్న వింధ్యాచలుడిపై స్థిరంగా ఉండమని సూచిస్తారు. వారి సూచనలను మన్నించిన శివుడు జ్యోతిర్లింగ రూపంలో శ్రీ ఓంకారేశ్వరుడుగా, పార్థివాకారంలో శ్రీ అమరేశ్వరుడుగా కొలువుదీరినట్లుగా కథనం. ఈ క్షేత్ర దర్శనం సర్వపాపహరణం. కావేరికా నర్మదయోహో పవిత్రే సమాగమే సజ్జన తారణాయ సదైవ మాంధాతృపురే వసంతమోంకారమీశం శివమేకమీడే అంటూ ఆ ఓంకారేశ్వరుడికి శిరస్సు వంచి ప్రణమిల్లుదాము. ఇప్పుడు కేదారేశ్వరం గురించి తెలుసుకుందాం. కేదార్నాథ్ ఉత్తరాంచల్ రాష్ట్రంలోని ఋషికేశ్ నుంచి సుమారు 280 కిలోమీటర్ల దూరంలో హిమాలయ పర్వతాల్లో ఉంది. పూర్వము విష్ణుమూర్తి అవతారాలైన నరనారాయణులు ఈ జగత్ అంతటికి మేలు చేయాలనే సంకల్పంతో కేదార శిఖరానికి చేరి పార్థివలింగాన్ని తయారు చేసుకుని ప్రతిష్ఠించి కేదార శిఖరంలోని మందాకిని నీటిని తీసుకొచ్చి అభిషేకం చేసి పూజలు తపస్సు చేయసాగారు. అలా అనేక సంవత్సరాల పాటు వారు చేసిన తపస్సుకు మెచ్చిన శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా, మీరు మమ్మల్ని అనుగ్రహించి దర్శనమిచ్చి మా జన్మను తరింపచేశారు. భవిష్యత్తులో కూడా మిమ్మల్ని ఆరాధించిన వారి జన్మ ఇలాగే తరింపచేస్తూ వారు కోరిన కోరికలను తీరుస్తూ వారి పూజలు అందుకునే విధంగా ఈ శిఖరం మీదనే కొలువు తీరి ఉండాలని ప్రార్థిస్తారు. వారికి ఆ వరాన్ని ప్రసాదించిన శివుడు జ్యోతిర్లింగ రూపంలో శ్రీ కేదారేశ్వర స్వామిగా కొలువు తీరినట్లుగా కథనం.
మహాద్రి పార్శ్వేచ తటే రమంతం సంపూజ్యమానం సమంతం మునీంద్రై సురాసురైర్యక్ష మహోరగాధ్యై కేదారమీశం శివమేకమీడే అంటూ ఆ కేదారేశ్వరుడికి శిరస్సు వంచి ప్రణమిల్లుదాము. ఇప్పుడు భీమశంకరం గురించి తెలుసుకుందాం. భీమశంకరం మహారాష్ట్రలోని పూణే నగరం నుంచి సుమారు 122 కిలోమీటర్ల దూరంలో సహ్యాద్రి పర్వత శ్రేణులలో భీమా నది తీరంలో ఉంది. త్రిపురాసుర సంహారం తర్వాత పరమశివుడు సహ్యాద్రి పర్వతాలపై చేరుకుని విశ్రమించసాగాడు. భీమకుడనే ఆ ప్రాంత పాలకుడు వేటకు ఆ ప్రాంతానికి వచ్చి జంతువును తరుముకుంటూ బాణం వేస్తాడు. అది గురి తప్పి దగ్గరలోనే తపస్సు చేసుకుంటూ ఉన్న మహర్షులకు తగలగా వారు పాపం గాయపడతారు. దీన్ని చూసిన ఆ రాజు తీవ్రమైన దుఃఖానికి లోనయ్యి ఆ మహర్షులను క్షమించమని కోరుతాడు. అదే దిగులుతో అడవులలో సంచరిస్తూ శివుడు విశ్రమించిన దగ్గరకు వచ్చి శివుణ్ణి ప్రార్థించి తన పాపాన్ని పోగొట్టవలసిందిగా కోరుతాడు. శివుడు అభయమిస్తాడు. అయినా సరే రాజు అక్కడే ఉండిపోతాడు. శివుడు శరీరం నుంచి స్వేదబిందువులు క్రింద పడి ప్రవాహంలా మారగా అందులో స్నానమాచరించి పాప ప్రక్షాళన చేసుకుంటాడు. భీమకుడు ప్రార్థనల మేరకు శివుడు జ్యోతిర్లింగ రూపంలో భీమశంకరుడుగా కొలువు తీరగా స్వేద ప్రవాహము భీమానదిగా మారింది. ఈ స్వామిని దర్శించుకోవడం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది అని పురాణ కథనం. ఎం డాకినీ శాకినీక సమాజై నిషేవ్యమానం పిసితాసనేచ్ఛై సదైవ భీమాధిపద ప్రసిద్ధం తం శంకరం భక్తహితం నమామి అంటూ ఆ భీమశంకరుడికి శిరస్సు వంచి నమస్కరిద్దాము. భీమశంకర జ్యోతిర్లింగము సహ్యాద్రి పర్వత అరణ్య ప్రాంతంలో ఎంతో రమణీయమైన పరిసరాల్లో ఉంది. ఎండాకాలంలో కూడా ఇక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది. ఇక్కడ జ్యోతిర్లింగము అర్ధనారీశ్వర రూపంలో ఉంటుంది. లింగం పైన ఒక చీలిక ఉంటుంది. ఆ చీలికకు ఒకవైపు శివుడని, ఇంకొక వైపు పార్వతి అని ఆలయ పూజారులు తెలియజేస్తారు. తెల్లవారుజామున ఇక్కడ దేవాలయంలో జరిగే అభిషేకము ఎంతో ఆధ్యాత్మిక శక్తిని ఇస్తుంది. జ్యోతిర్లింగాన్ని దర్శించి పూజించడం వల్ల కష్టాలన్నీ తొలగి జీవితం సుఖమయం అవుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇప్పుడు కాశీ విశ్వేశ్వర లింగం గురించి తెలుసుకుందాం. కాశీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గంగా నదీ తీరంలో ఉంది. తేజస్వరూపుడైన నిర్గుణ పరబ్రహ్మ ఒకసారి ప్రపంచాన్ని సృష్టింపదలిచి సగుణ రూపం ధరించాడు. అందులో నుండి పురుషుడు ప్రకృతిని సృష్టించాడు. తాము ఎవరా అని ఆలోచిస్తున్న సమయంలో ఆకాశము నుండి మాటలు వినిపిస్తాయి. మీరు ఈ సమయంలో తపమనరించి బ్రహ్మాండాన్ని సృజించండి అని. దీంతో వారు తపస్సు కోసమని స్థలం వెతుక్కుంటూ ఉండగా పరబ్రహ్మ తన తేజస్సుతోటి 5 క్రోసుల మేర ఒక మహాపట్టణాన్ని నిర్మింపజేస్తాడు. అదే కాశీపట్టణం. పరబ్రహ్మ నుండి సృష్టించిన పురుషుడే విష్ణువు. విష్ణువు తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. తపస్సు సమయంలో శరీర వేడి వల్ల నీరు వెలువడై కాలువగా అది మొత్తం జలమయం కాసాగింది. దీనితో శివుడు తన శూలంతో ఆ భూమిని పైకెత్తుతాడు. విష్ణువు నాభి నుంచి బ్రహ్మ జనించి శివుడు ఆజ్ఞ మేరకు సృష్టి చేయడం ప్రారంభిస్తాడు. తన శూలంతో జలమయమైన ఈ నగరాన్ని పైకెత్తడం వల్ల ఇక్కడే కొలువు ఉండమని చెప్పి శివుణ్ణి విష్ణువుతో పాటు సకల దేవతలు కోరుతారు. వారి కోరిక మేరకు శివుడు జ్యోతిర్లింగ రూపాన్ని ధరించి శ్రీ విశ్వేశ్వర స్వామిగా కాశీలో కొలువు తీరినట్లుగా కథనం. కాశీ దర్శనం వల్ల మరణాంతరము మోక్షం సిద్ధిస్తుంది అని పురాణాలు తెలియజేస్తున్నాయి. సానందమానందవనే వసంతమానందకందం హతపాప బృందం వారణాసినాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే అంటూ ఆ కాశీ విశ్వేశ్వరుడికి శిరస్సు వంచి నమస్కరిద్దాము. ఉత్తరప్రదేశ్లోని పవిత్ర గంగానదీ తీరంలో ఉన్న వారణాసి కృతయుగం నుంచి యుగ యుగాలుగా పుణ్యక్షేత్రంగా విలసిల్లుతోంది. ఇక్కడ విశాలాక్షి దేవాలయము అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ప్రపంచంలోనే పుణ్యక్షేత్రాలన్నింటిలో కల్లా ఈ వారణాసి తనకు ఎంతో అత్యంత ప్రీతికరమైన పుణ్యక్షేత్రమని పరమేశ్వరుడే ప్రకటించాడట. హిందువులందరూ దర్శించాలని కోరుకునే పుణ్యక్షేత్రాల్లో ముఖ్యమైనది వారణాసి. ఈ క్షేత్ర మహిమను వందలాది సంవత్సరాలు పొగిడినా పూర్తిగా స్తుతించడం వీలు కాదని సూత మహర్షి శౌనకాది మునీశ్వరులకు విన్నవిస్తాడు. దీన్ని బట్టి వారణాసి ప్రాశస్తాన్ని మనం ఎంతో అర్థం చేసుకోవచ్చు. కాశీలో మరణించిన ఏ జీవైనా ముక్తి పొందుతుందని మన పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇక్కడ విశ్వేశ్వర జ్యోతిర్లింగాన్ని పూజించిన వారి యొక్క మనోవాంఛలన్నీ తీరుతాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు మనము శ్రీ త్రయంబకేశ్వర లింగం గురించి తెలుసుకుందాం. త్రయంబకం మహారాష్ట్రలోని నాసిక్కి 30 కిలోమీటర్ల దూరంలో గోదావరి నది జన్మస్థానానికి కొద్ది దూరంలో ఉంది. గౌతమ మహర్షి తనకు సోకిన గోహత్యా పాతకాన్ని తొలగించుకునేందుకు శివుడి నుంచి గంగను తీసుకువచ్చి ఆ ప్రవాహంతో ఆవు మృతదేహాన్ని తడిపితే అది జీవించి పాపం నశిస్తుందని మహర్షులు సలహా ఇస్తారు. ఈ సలహా మేరకు గౌతముడు భూప్రదక్షిణం చేసి వచ్చి శివుడి గురించి తపస్సు చేస్తాడు. తపస్సు మెచ్చుకుని ప్రత్యక్షమైన శివుడు గంగను వదులుతున్నాను, తీసుకెళ్ళమని చెప్తాడు. మేడి చెట్టు మొదలు నుండి ఉద్భవించిన గంగ గోవు మరణించిన ప్రాంతానికి వచ్చి గోవుని తడపడంతో గోవు తిరిగి బతుకుతుంది. అదే గోదావరి నదిగా మారుతుంది. గౌతముడు తెచ్చినందువల్ల అది గౌతమి అని, గోహత్యా పాతకం తొలగించిన నది కాబట్టి గోదావరి అనే పేర్లు వచ్చాయి. గౌతమ మహర్షి కోరిక మేరకు శివుడు జ్యోతిర్లింగ స్వరూపుడుగా శ్రీ త్రయంబకేశ్వరుడుగా కొలువుతీరినట్లు కథనం. ఇక్కడ ఈ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగానికి మూడు వైపులా కన్నులుంటాయి. ఈ మూడు కన్నులు సూర్యుడు, చంద్రుడు, అగ్నిని సూచిస్తాయని అంటారు. ఇక్కడ శివలింగం లోతుగా రుబ్బురోలు రూపంలో ఉన్న శిలా స్థావరంలా ఉంటుంది. ప్రధాన శివలింగానికి దగ్గరగా మరో మూడు శివలింగాలు ఉంటాయి. అవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపాలని అంటారు. ఇక్కడ గౌతమ మహర్షి త్రయంబకేశ్వరుని పూజించి ముక్తి పొందాడట. త్రయంబకేశ్వరుని దర్శించి పూజించే వారికి సర్వపాపాలు పటాపంచలై కోరికలన్నీ నెరవేరుతాయని పురాణాలు తెలియచేస్తున్నాయి.
సహ్యాద్రి శీర్షే విమలే వసంతం గోదావరి తీర పవిత్ర దేశే యద్దర్శనాత్ పాతక మాసూనాసం ప్రయాతీతం త్రయంబకమీశమీడే అని మనం ఆ త్రయంబకేశ్వరుణ్ణి శిరస్సు వంచి ప్రణమిల్లుదాము. ఇప్పుడు మనము వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము. మహారాష్ట్ర రాష్ట్రంలో ఔరంగాబాద్కి సుమారు 273 కిలోమీటర్ల దూరంలో పర్లీ క్షేత్రం ఉంది. క్షీరసాగర మథనంలో అమృతం ఆవిర్భవించగా రాక్షసులు దాన్ని ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నిస్తారు. దీనితో దేవతలు రాక్షసుల కళ్ళు గప్పి ఒక శివలింగాన్ని తయారు చేసుకుని అందులో అమృతాన్ని దాచి ఉంచుతారు. ఈ విషయము రాక్షసులకు తెలిసి శివలింగంలో ఉన్న అమృతాన్ని స్వాధీనం చేసుకునేందుకు లింగం వద్దకు చేరి ప్రయత్నిస్తారు. అయితే శివలింగం నుండి అగ్నిజ్వాలలు ఆవిర్భవిస్తాయి. వాటి దాటికి తాళలేక రాక్షసులు వెళ్ళిపోతారు. అనంతరము విష్ణువు అక్కడికి చేరి మోహిని రూపాన్ని ధరించి దేవతలకు అమృతాన్ని పంచుతాడు. ఈ విధంగా అమృతాన్ని రాక్షసుల బారి నుంచి కాపాడి దేవతలకు దక్కేలా చేసిన శివుడు దేవతలందరి కోరికపైన శ్రీ వైద్యనాథేశ్వర స్వామిగా జ్యోతిర్లింగ రూపంలో పర్లీ క్షేత్రంలో కొలువు తీరినట్లుగా స్థల పురాణం తెలియజేస్తోంది. ఈ స్వామి దర్శనం వల్ల సర్వ విధాలైన వ్యాధులు నశించి ఆయురారోగ్యాలు చేకూరుతాయి. పూర్వోత్తరే ప్రజ్వలికా నిధానే సదా వసంతం గిరిజా సమేతం సురాసురారాధిత పాదపద్మం శ్రీవైద్యనాథం తమహం నమామి అంటూ ఆ పర్లి వైద్యనాథేశ్వర స్వామికి శిరస్సు వంచి ప్రణమిల్లుదాము. ఇప్పుడు మనము నాగేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాము. అయితే ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం గురించి కూడా కొన్ని భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఇది మహారాష్ట్రలోని పర్లి వైద్యనాథ్ దగ్గరలో ఉన్న ఓండ్ నాగనాథ్లో నాగేశ్వర జ్యోతిర్లింగం వెలిసిందని చాలామంది అభిప్రాయం. అయితే మరికొంతమంది గుజరాత్లోని ద్వారకా పట్టణానికి దగ్గరగా ఉన్న నాగనాథ్లోని నాగేశ్వర జ్యోతిర్లింగం వెలిసిందని మరికొంతమంది అభిప్రాయం. ఇక ఈ నాగేశ్వర లింగం గురించి తెలుసుకుందాం. గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకకు సుమారు 22 కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్ర తీరంలో నాగనాథ్ ఉంది. పూర్వము దారకుడు అనే రాక్షసుడు సకల లోకవాసులను హింసించడము, బంధించడము చేస్తూ ఉండేవాడు. ఒకసారి సముద్రంలో వెళ్తూ ఉన్న నౌకను దోపిడీ చేసి అందులో ఉన్న వారిని బంధిస్తాడు. అందులో సుప్రియుడు అనే శివభక్తుడు కూడా ఉండేవాడు. బందిఖానాలో కూడా శివుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. ఇది తెలిసి శివుడికి వ్యతిరేకి అయిన దారకుడు సుప్రియుడిని పూజలు మానివేయమని ఆదేశిస్తాడు. ఇవేమీ వినక పూజలు చేస్తున్న సుప్రియుడిపై రాక్షసులతో వచ్చి దారకుడు దాడి చేసేందుకు సిద్ధపడగా సుప్రియుడు ఇవేమీ పట్టనట్లుగా ధ్యానంలో మునిగిపోతాడు. కోపోద్రిక్తుడైన దారకుడు సుప్రియుడిని అంతమొందించేందుకు కత్తిని పైకెత్తగానే అక్కడ ఒక ఆలయము, అందులోని ఒక శివలింగము ఆవిర్భవించి అగ్నిజ్వాలను వెదజల్లి దారకుడితో పాటు రాక్షసులందరినీ అంతమొందిస్తుంది. అనంతరము దారకుడు కోరిక మేరకు శివుడు జ్యోతిర్లింగ రూపంలో శ్రీ నాగేశ్వరుడిగా కొలువుదీరాడు. ఈ స్వామిని దర్శించడం వల్ల సర్పదోషాలు తొలగిపోతాయని పురాణాలు కథనం. యామ్యే సదంగే నగరేతి రమ్యే విభూషితాంగం వివిధైచ భోగైః సద్భక్తి ముక్తిప్రద శ్రీ నాగనాథం శరణం ప్రపద్యే అంటూ ఆ నాగేశ్వర లింగానికి మనము శిరస్సు వంచి నమస్కరిద్దాము. అలాగే మనకున్న సర్పదోషాలను తొలగించుకుందాము. ఇప్పుడు మనము శ్రీరామలింగేశ్వరుడు గురించి తెలుసుకుందాం. రామేశ్వరము తమిళనాడు రాష్ట్రంలో చెన్నై నగరం నుంచి సుమారు 600 కిలోమీటర్ల దూరంలో ఉంది. హిందూ మహాసముద్రము, బంగాళాఖాతము సంగమ స్థానంలో ఉన్న ద్వీపమే రామేశ్వరం. లంకారాజ్యంపై దండెత్తి రావణాసురుణ్ణి అంతమొందించడం వల్ల తనకు కలిగిన బ్రహ్మహత్యా పాపాన్ని తొలగించుకునేందుకు శ్రీరాముడు రామేశ్వరంలోని శివలింగాన్ని ప్రతిష్ఠించాలి అనుకుంటాడు. అందుకు శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుణ్ణి కైలాసానికి పంపుతాడు. అయితే ముహూర్త సమయానికి హనుమంతుడు రాకపోవడంతో సీతాదేవి ఇసుకతో తయారు చేసిన లింగాన్ని ఇవ్వగా దానినే శ్రీరాముల వారు ప్రతిష్ఠిస్తారు. ఆ లింగమే జ్యోతిర్లింగ రూపంలో కొలువుదీరిన శ్రీరామేశ్వర స్వామి. ఈ స్వామికే రామలింగేశ్వర స్వామి అని పేరు. తర్వాత హనుమంతుడు తెచ్చిన లింగాన్ని కూడా దానికి సమీపంలోనే ప్రతిష్ఠిస్తారు. అదే విశ్వేశ్వర స్వామి వారి లింగం. ఈ విధంగా రామేశ్వరంలో జ్యోతిర్లింగ రూపంలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారు కొలువు తీరినట్లుగా కథనం. రామేశ్వరుడి దర్శనం వల్ల సర్వరోగాలను నివారిస్తుంది. ఉత్తర భారతదేశంలో వారణాసి అంటే కాశీ ఎంత ప్రసిద్ధి చెందిందో దక్షిణ భారతదేశంలో రామేశ్వరం కూడా అంతే ప్రసిద్ధి చెందింది. ఇది అత్యంత ప్రాచీనమైన జ్యోతిర్లింగం. ప్రయాగలోని పవిత్రమైన గంగాతీర్థంతో రామేశ్వరంలోని ఈ జ్యోతిర్లింగానికి అభిషేకం చేస్తే విశేషమైన పుణ్యం లభిస్తుందని భావిస్తారు. అలాగే రామేశ్వరంలోని ఇసుకను గంగానదిలో కలిపితే కూడా చాలా పుణ్యం వస్తుందంటారు. అంటే ఈ సంప్రదాయాలు దేశ సమైక్యతను బలపరచడానికి ఏర్పరిచారేమో అన్న భావన కూడా కలుగుతుంది. దేశం నలుమూలలా ఉన్న పుణ్యక్షేత్రాలకు జరిపే యాత్రలు కూడా దేశ సమైక్యతను బలపరిచేవే. రామేశ్వర జ్యోతిర్లింగాన్ని ఆరాధించడం వల్ల బ్రహ్మ హత్యాది పాపాలు కూడా తొలగిపోయి ఇహపర లోకాల సుఖాలు సిద్ధిస్తాయని సూతుడు శౌనకాది మునులకు వివరించాడు. సుతామ్రపర్ణి జలరాశి యోగే నిబధ్య సేతుం విసికై రసమ్యైః శ్రీరామచంద్రేణ సమర్చితం తం రామేశ్వరాఖ్యం నియతం నమామి అంటూ శ్రీ రామలింగేశ్వర స్వామికి శిరస్సు వంచి ప్రణమిల్లుదాము. ఇప్పుడు శ్రీ ఘృష్ణేశ్వర లింగం గురించి తెలుసుకుందాం. ఘృష్ణేశ్వరము మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు 28 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఎల్లోరా గుహలకు దగ్గరగా ఉండడంతో చాలామంది ఎల్లోరా గుహలను దర్శించి అక్కడ ఘృష్ణేశ్వర లింగం తెలియక దర్శించే వారి సంఖ్య తక్కువైపోతోంది. ఇక పురాణ కథనం ఏంటో తెలుసుకుందాం. ఒకసారి పార్వతీ పరమేశ్వర్లు కైలాసంలో పాచికలాడుతూ ఉండగా అందులో శివుడు ఓడిపోవడంతో పార్వతీదేవి ఎగతాళిగా నవ్వుతుంది. దానివల్ల కోపం వచ్చిన శివుడు సహ్యాద్రి పర్వతంకి చేరి అక్కడే గడపసాగాడు. శివుడి కోసం అనేక సంవత్సరాలు ఎదురు చూసి చివరికి పార్వతి కూడా అక్కడికే వచ్చి గడపసాగింది.
ఒకరోజు పార్వతీదేవికి దాహం వేయడంతో శివుడు తన శూలంతో భూమిపై గుచ్చగా ఒక మడుగు ఏర్పడుతుంది. పార్వతీదేవి ఆ మడుగు నుంచి వచ్చిన నీటితోటి దాహం తీర్చుకుంటుంది. తర్వాత ఒకనాడు స్నానానంతరము నుదుట బొట్టు పెట్టుకునేందుకు అందులోని నీటి బొట్టుని కుంకుమతో కలుపుతూ ఉండగా లింగ రూపంగా తయారవుతుంది. దానిని దగ్గరలో ఉన్న ఒక రాతిలో నిక్షిప్తం చేసి ఆ లింగాన్ని ప్రతిష్ఠింపచేస్తుంది. ఈ విధంగా పార్వతీదేవి ప్రతిష్ఠించిన లింగమే శ్రీ ఘృష్ణేశ్వర స్వామిగా పేరు పొందినట్లు స్థల పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ ఘృష్ణేశ్వర లింగాన్ని పూజించిన వారికి పుత్రశోకం ఉండదని ప్రతీతి. శివాజీ సంతతి వారు ఇక్కడ ఎక్కువగా పూజలు జరిపేవారట. ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని చూసినంతనే మానవుని పాపాలు తొలగి సిరి సంపదలు దినదినాభివృద్ధి చెందుతాయని సూతుడు శౌనకాది మునులకు వివరించాడు. ఇలాపుర రమ్యే విశాలకేస్మిన్ సముల్లసం తం చ జగద్వరేణ్యం దేవం మహోదారతర స్వభావం ఘృష్ణేశ్వరాఖ్యం శరణం ప్రపద్యే అంటూ ఆ ఘృష్ణేశ్వర స్వామికి శిరస్సు వంచి ప్రణమిల్లుదాము. ఈ 12 జ్యోతిర్లింగాలను ప్రాతకాలంలో ఎవరైతే స్మరిస్తారో వారికి సర్వ పాపాల నుంచి విముక్తి కలిగి తాము కోరిన కోరికలన్నీ సిద్ధిస్తాయి. ఏ ఏ కోరికలతో మానవులు జ్యోతిర్లింగ స్తోత్రం చదువుతారో వారు ఆయా కోరికలను ఇహలోకంలోనూ పరలోకంలో కూడా పొందుతారు. ఎవరైతే చిత్తశుద్ధితో కోరికలు లేకుండా ప్రార్థిస్తారో వారికి పునర్జన్మ ఉండదు. ద్వాదశ జ్యోతిర్లింగాలను పూజించిన వారికి దుఃఖం నశిస్తుంది, ఇహపరాలలో నిశ్చయంగా సుఖం లభిస్తుంది. జ్యోతిర్లింగాల నైవేద్యాన్ని ప్రయత్నంతో సంపాదించి భుజించే వారి పాపాలన్నీ ఒకే క్షణంలో నశిస్తాయి. ఒక్క జ్యోతిర్లింగాన్నైనా 6 నెలలు పూర్తిగా ప్రతిరోజు పూజించిన వారికి మాతృగర్భ నివాస దుఃఖం ఉండదు, అంటే పునర్జన్మ ఉండదని అర్థం. సామాన్య లింగాలను దర్శించి పూజించడం వల్ల కలిగే పుణ్యం కంటే జ్యోతిర్లింగాలను దర్శించి పూజించడం వల్ల కలిగే పుణ్యం ఎక్కువని పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ జ్యోతిర్లింగాల్ని అందరూ దర్శించడము అసాధ్యము. అంటే కొంతమంది కుదురుతుంది, కొంతమంది కుదరదు. అందువల్ల ఈ జ్యోతిర్లింగాల గురించి తెలిసిన వారు, విన్నవారు, చదివిన వారు వాటిని చూడాలని కోరుకుంటారు. అయితే అన్ని జ్యోతిర్లింగాలను చూడలేం కాబట్టి కనీసం జ్యోతిర్లింగాలను దర్శించలేని వారు కూడా ఈ జ్యోతిర్లింగాల మహిమను తెలుసుకుని స్మరించి ప్రార్థిస్తే పుణ్యం కలుగుతుంది. ఆ జ్యోతిర్లింగాలను దర్శించిన భావన కలుగుతుంది. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.